శ్రీ మహావిష్ణువు యొక్క గుప్తమైనటువంటి నామములు ఏవి ఉంటాయో వాటి గురించి తెలియచేయవలసింది అని అడిగినప్పుడు ఆ వైశంపాయనుడు వివరిస్తున్నాడు. నారాయణ అనబడేటటువంటి నామం చాలా చాలా గొప్ప నామం. కాబట్టి ఆ నారాయణ అనేటటువంటి నామానికి ఉండేటటువంటి అర్థాన్ని తెలుసుకోవలసింది అని చెప్పి ఒకనాడు అర్జునుడు అడిగితే విష్ణువు తన నామములకు తానే వ్యాఖ్యానం ఏం చెప్పారో దానిని వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తున్నాడు. కాబట్టి ఆ అర్జునుడితో మాట్లాడినప్పుడు విష్ణువు ప్రారంభంలో ఒక మాట అన్నారు, మనిద్దరం కూడా సనాతనులమే, నరనారాయణులనబడేటటువంటి మునులం. ఈ లోకము యొక్క హితము కోరి భూమి మీద అవతరించి నిరంతరము ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటాం. కాబట్టి నా నామములలో ప్రధానమైనటువంటిది అర్జున నారాయణ అన్న నామము అంటూ, ఓ అర్జున, నాకు నారాయణ అని పేరు రావడానికి కారణమేమి అంటే నారములనగా జలముల పేరు. నారములు అంటే నీళ్లు అని అర్థం. నీళ్లని నారములు అని పిలుస్తారు. కాబట్టి అయనంబనగ నెలవు. అయనము అంటే ఆ నీటిని ఆధారం చేసుకుని, నీటిని నివాసంగా చేసుకుని ఉండడం. నేను ఎంతో సంతోషంగా నీటి యందు ఉంటాను కాబట్టి నాకు నారాయణ అన్న పేరు వచ్చింది. నారాయణుడండ్రు జనులు నన్ను కిరీటి, నన్ను నారాయణ అన్న పేరుతో జనులందరూ కూడా పిలుస్తూ ఉంటారు. లోకములన్నీ నాలో ఉంటాయి, నేను లోకములన్నిటిలో ఉంటాను. విశ్వం విష్ణు. నిజానికి ఆయన కానిది ఏదీ లేదు. హరిమయము విష్ణువంతై, హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటారు శుకబ్రహ్మ భాగవతంలో. అట్లా ఈ జగత్తంతా విష్ణువు చేత నిండిపోయింది. విష్ణువు యందు జగత్తు పరివ్యాప్తమైపోయింది. కాబట్టి అట్లా ఉన్నటువంటి కారణం చేత నన్ను వాసుదేవా అని పిలుస్తూ ఉంటారు. అందుకని నాకు వాసుదేవుడు అనేటటువంటి పేరు వచ్చిందయా అర్జున. అట్లాగే ఈ రోదసీ కుహరమంతా కూడా నేను పిక్కటిల్లి ఉంటాను. ఈ జగత్తునంతటినీ కూడా ఆక్రమించి ఉన్నవాడను నేనే. అంటే వ్యాపకత్వము చేత దేనిని మినహాయించకుండా అన్నిటి యందు నేనే నిండి నిబిడీకృతమై పరివ్యాప్తమై ఉన్నాను. అందుకే దృశ్యతే శ్రూయతేపి వా, ఏది చూస్తున్నామో దాంట్లో, ఏది వింటున్నామో దాంట్లో, కంటితో ఏది చూస్తున్నామో దాంట్లో అంతటా పరివ్యాప్తమైపోయినటువంటి వస్తువు ఏది ఉన్నదో, ఏ చైతన్యం ఉన్నదో దానికే విష్ణువు అని పేరు. అది లేని ప్రదేశం లేదు. కాబట్టి నన్ను విష్ణువు అని పిలుస్తారు. అట్లాగే దమమునాగల ఉత్తమ ధర్మమెడద అలవరెచి నన్ను కామించు ఆర్యజనము దివియు భువియు నా నడుమన తేజరిల్లు అట్టులగుట దామోదరుడండ్రు నన్ను. ఎవరైతే ఇంద్రియ నిగ్రహము అనబడేటటువంటి గుణంతో ప్రకాశిస్తూ ఉంటారో అటువంటి వారే నన్ను ధ్యానం చేస్తూ ఉంటారు. దమము కలిగినటువంటి వారి చేత ధ్యానము చేయబడుతూ ఉంటాను. ఊర్ధ్వలోకము భూలోకము ఈ రెండు లోకములు కూడా నా ఉదరమునందే ఉంటాయి కాబట్టి నన్ను దామోదరా అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇంద్రియ నిగ్రహము లేని వారు అసలు నన్ను ధ్యానము చెయ్యడం అనేటటువంటి మాటే అన్వయమవదు. ఎవరు ఇంద్రియ నిగ్రహము కలిగిన వారో అటువంటి వారి చేత ధ్యానము చేయబడతాను కాబట్టి దామోదర అను నామము రావడానికి ప్రధాన కారణం. కాబట్టి దమము నా గల ఉత్తమ ధర్మ మెడద నలవరిచి నన్ను కామించు అర్యజనము. రెండవది దివియు భువియు నా నడుమున తేజరిల్లు. ఈ ఊర్ధ్వలోకము భూలోకము రెండూ నా యొక్క గర్భమునందు ఉన్నాయి కాబట్టి నాకు దామోదరుడని పేరు వచ్చింది. అట్లాగే అన్నమును జలంబు అమృతంబు వేదంబు పృష్ణి ఎనగ నొప్పు పేర బరగు అది మదీయ గర్భమగుట విద్వజ్జనులనగా పృష్ణి గర్భుండండ్రు నన్ను. అన్నము నీళ్లు అమృతము వేదము ఈ నాలుగిటిని కలిపి పృష్ణి అని పిలుస్తారు. అన్నము నీళ్లు శరీరం నిలబడడానికి కారణమైతే వేదం ప్రమాణంగా తీసుకుని చేసిన అనుష్ఠానం చేత అమృతత్వాన్ని పొందుతారు. కాబట్టి అన్నము నీళ్లు వేదము అమృతము అనబడేటటువంటి నాలుగిటిని కలిపి పృష్ణి అని పిలిస్తే ఆ పృష్ణి అనబడేటటువంటి ఈ వస్తు సంచయము గర్భమునందు ఉన్నవాడను కాబట్టి పండితులందరూ కూడా విద్వాంసులందరూ కూడా నన్ను పృష్ణి గర్భుడు అని పిలుస్తూ ఉంటారు అర్జున అని చెప్పి ఈ సూర్యకిరణములు చంద్రకిరణములు ఈ కిరణములన్నీ కూడా నా యొక్క కేశ సమూహం. అంతేకాదు కాంతి చేత దీప్తివంతములైనటువంటి అగ్నికిరణములు కూడా నా యొక్క కేశములే. కాబట్టి పెద్దలైనటువంటి వారు నన్ను కేశవ అన్న నామంతో స్తుతి చేస్తూ ఉంటారు. కాంతులన్నీ నా కేశములై ఉన్నాయి. అటువంటి నన్ను లోకం అనేక నామాలతో కీర్తిస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఈ సూర్య చంద్ర రూపాలతో ఎల్లవేళలా కూడా లోకానికి మేలు చేస్తూ ఉంటాను. పగటి వేళ సూర్యరూపంతో ఉండి లోకానికి చైతన్యాన్ని అందించి అన్నం దొరకడానికి ప్రజలు బ్రతకడానికి కారణమవుతున్నాను. అట్లా నేను రాత్రివేళ చంద్ర స్వరూపంతో ప్రకాశిస్తూ నా కిరణముల ద్వారా ఓషధీతత్వాన్ని అందించి లోకమునకు ప్రసన్నత్వాన్ని ఇస్తూ ఉంటాను. నేను చేసేటటువంటి మేలు దృష్టిలో పెట్టుకుని నాకు అనేకమైనటువంటి ఉత్కృష్టమైన నామములు ఏర్పడ్డాయి.
పరమవరద లోకభావనేశ్వర హృషీకేశ నామకములహీన చిత్త అనియు మరియు ఇట్టులను యాగముల భాగమాహరింతుగాన హరియునండ్రు. నేను లోకమునకు విశేషమైనటువంటి ఉపకారాన్ని చేస్తూ ఉంటాను కాబట్టి, వరములను ఇస్తూ ఉంటాను కాబట్టి నన్ను వరదుడు అంటారు. అట్లాగే లోకభావనుడు అంటారు. తిరుగులేని శాసనము కలిగినటువంటి వాణ్ణి కాబట్టి ఈశ్వరుడు అని పిలుస్తారు. ఇంద్రియములకు అధిపతిని కనుక నేను హృషీకేశుడు అన్న పేరుతో కూడా ప్రసిద్ధమవుతాను. ఆ హృషీకేశుడు అనేటటువంటి పేరు ఉన్నటువంటి కారణము చేత లోకమును అనుగ్రహించి మేలు చేస్తూ ఉంటాను. అట్లా అనేకమైనటువంటి యాగాలలో ఇవ్వబడినటువంటి హవిస్సులను స్వీకరిస్తూ ఉంటాను కాబట్టి నాకు హరి అని పేరు వచ్చింది. ఇన్ని పేర్లు రావడానికి కారణం నేను చూపించేటటువంటి విశిష్టమైనటువంటి అనుగ్రహం. లోకానికి నిరంతరము శుభ పరంపరలను ఒసగుతూ ఉంటాను కాబట్టి నాకు ఇన్ని రకములైనటువంటి నామధేయములు ఏర్పడ్డాయి. అర్జున తెలుసుకో. గోవు అన్న మాటకి అర్థం కేవలము ఆవే కాదు, గోవు అంటే భూమి కూడా. దానిని నిరంతరము కాపాడుతూ ఉంటాను కాబట్టి నాకు గోవిందుడు అని పేరు. ఈ భూమికి ఏ హాని జరిగినా నేను అంగీకరించను, ఈ భూమి నాది కాబట్టి భూమిని రక్షిస్తూ ఉంటాను. భూమికి భారము అధికమైతే అధర్మము పెచ్చరిల్లినా పాపము పెరిగిపోయినా అవతార స్వీకారము చేసి మళ్ళీ భూభారమును తగ్గిస్తూ ఉంటాను. అట్లాగే నా శరీరము రోమరహితంగా ఒప్పారుతూ ఉంటుంది కాబట్టి నాకు శిపివిష్టుడు అని ఒక పేరు వచ్చింది. నేను కర్షణక్రియ చేస్తూ ఉంటాను. అంటే భూమి దున్నడం అనేటటువంటి కార్యాన్ని చేసిన కారణం చేత, నల్లని రంగుతో ప్రకాశించినటువంటి కారణం చేత నన్ను కృష్ణుడు అని పిలుస్తారు. నాకు సత్ అసత్ రెండూ కూడా నాయందే ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ రెండు నాయందే ప్రకాశించినటువంటి కారణం చేత నాకు సత్యుడు అని ఇంకొక పేరు వచ్చింది. ఇక పుట్టుక అనేది నిజానికి నాకు లేనే లేదు. జన్మకర్మ చ మే దివ్యం ఏవం ఏవం యో విత్తి తత్వతః. కాబట్టి నా జన్మ నా కర్మ దివ్యములు. అసలు నిజానికి నేను జన్మించవలసిన అవసరమే లేదు. కానీ నాకు నేనుగా సంకల్పం చేసుకుని కేవలము ధర్మ సంస్థాపనార్థం ఆవిర్భవిస్తూ ఉంటాను. కాబట్టి జన్మలేనివాడను కాబట్టి నాకు అజుడు అని పేరు. అసలు పుట్టనటువంటి వాడు, పుట్టవలసిన అవసరం లేనటువంటి వాడు మరణము అనబడేటటువంటి దాన్ని పొందవలసిన అగత్యము అసలే ఉండదు. కాబట్టి నాకు లోకంలో క్షయము లేని వాడిని కాబట్టి అధోక్షజుడు అని ఒక పేరు. కాబట్టి ఇట్లా నాకు విశిష్టమైనటువంటి నామములు కొన్ని ఏర్పడ్డాయి.
ఈ గుప్తమైనటువంటి నామములు, ఇంత విశిష్టమైన నామములు ఏర్పడడానికి కారణం కేవలముగా నా యొక్క తత్వాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చినవి. అవి గౌణములు, గుణములను ఆశ్రయించి వచ్చినటువంటి నామములు. నేను జారిపోవడం అంటే క్షయమైపోవడం, నాశనమైపోవడం అన్న మాట నాకు అన్వయం కావు. నేను ఎప్పుడూ ఉండేటటువంటి వాణ్ణి, జన్మే లేనివాణ్ణి, ఆది మధ్యాంతములు లేనివాణ్ణి కాబట్టి, చ్యుతము లేనివాణ్ణి కాబట్టి నన్ను అచ్యుత అని పిలుస్తారు. ఇక ప్రాణులందరిలోనూ కూడా వాత పిత్త శ్లేష్మములనబడేటటువంటి మూడు ధాతువుల రూపంలో ఉంటాను కాబట్టి ఋషులు నన్ను త్రిధాతువు అని కీర్తిస్తూ ఉంటారు. నా తేజస్సు కారణంగానే అనేకమైనటువంటి జంతువులలో నెయ్యి ఏర్పడుతోంది. ఆ నెయ్యి ఏర్పడినటువంటి కారణం చేత అది ప్రాణులందరికీ కూడా ప్రాణధారకమవుతోంది. నెయ్యి అంత గొప్పది. అటువంటి ఘృతము జంతువుల యందు స్రవించడానికి నేను కారణమవుతున్నాను కాబట్టి అవి నెయ్యితో కూడుకున్న పదార్థములను ఇవ్వగలిగినవై, అవి ఇచ్చిన పదార్థం నుండి నెయ్యి వస్తోంది. పాలిస్తే పాలలోంచి నెయ్యి వస్తోంది. కాబట్టి అట్లా నెయ్యి రావడానికి నేను జంతువుల యందు కారణభూతుడనై ఉన్న కారణం చేత నన్ను ఘృతార్చి అని పిలుస్తారు. అట్లాగే ధర్మమునకే వృషము అని ఒక పేరు. నేను ధర్మమయుడను. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ నేనుంటాను. ఎవరు ధర్మానుష్ఠానం చేస్తూ ఉంటారో వారిని నిరంతరం కాపాడుతూ ఉంటాను. ధర్మము కన్నా ప్రీతిపాత్రమైన విషయము నాకు వేరొకటి లేదు. కాబట్టి నాకు వృషుడు అని పేరు కలిగింది. ఆది మధ్యాంతములు నాక నరయలేమినై అనాది అమధ్యుడు అనంతుడనక చెల్లు పేళ్ళులు శుచులు నా చెవుల కింపులగుట మునులు శుచిశ్రవుడు అంటునన్ను. నాకు ఆది లేదు. ఇదిగో ఆయన ఇప్పుడు పుట్టాడు, ఇప్పుడు ఉన్నాడు అని చెప్పడానికి, ఒకప్పుడు ఉన్నాను అని చెప్పడం, నాకు జన్మని నిర్ణయించడం ఎవరికీ సాధ్యం కాదు. సనాతుడను. అన్నీ ఎప్పుడున్నాయని చెప్తారో అంతకన్నా ముందు నేనున్నాను. అందుకే నాకన్నా ఇక సనాతనమైనవి ఉండే అవకాశం లేదు కాబట్టి సనాతనమైనవన్నింటికీ సనాతనుణ్ణి నేనే. కాబట్టి ఆది లేదు, మధ్య లేదు, అంతము లేదు. అచ్యుతాది నామములు ఇతపూర్వమే చెప్పి ఉన్నాడు స్వామి. కాబట్టి ఆది మధ్యాంతములు లేనివాణ్ణి కాబట్టి లోకంలో అందరూ కూడా నన్ను అనంతుడు అన్న పేరుతో కీర్తిస్తూ ఉంటారు. అట్లాగే నేను మంచి పలుకులు, శుచి కలిగినటువంటి పలుకులు, సారవంతమైనటువంటి పలుకులు, ధర్మ ప్రతిపాదితములైనటువంటి పలుకులు, శృతి అంగీకరించినటువంటి పలుకులు ఏవి ఉంటాయో అటువంటివి వినడానికి ఇష్టపడుతూ ఉంటాను కాబట్టి నన్ను శుచిశ్రవుడు అని మహర్షులు కీర్తిస్తూ ఉంటారు. లోకాన్నంతటినీ కూడా చైతన్యవంతం చేసేది నేనే కాబట్టి నన్ను విరించుడు అని పిలుస్తారు. ఇంత చైతన్యము లోకమునందు ప్రకాశిస్తోంది అంటే, ఇన్ని ప్రాణులు ఇంత సంతోషంగా తిరగగలుగుతున్నాయి అంటే, అన్నిటిలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తిగా, అంతఃశక్తిగా, చైతన్య శక్తిగా ప్రవహిస్తున్నటువంటి వాడను నేనే. ఆ విధంగా లోకమును అనుగ్రహిస్తున్నాను కాబట్టి ఋషులు నన్ను విరించుడు అన్న పేరుతో కీర్తిస్తూ ఉంటారు. జ్ఞానరూపంతో సూర్య భగవానుడి యందు అంతర్లీనముగా ఉండేటటువంటి వాడను నేనే, అందుకే నన్ను కపిలుడు అని పిలుస్తారు. అట్లాగే యోగమునకు హిరణ్యము అని ఒక పేరుంది. ఆ యోగము నా గర్భమునందు ధరించి ఉంటాను కాబట్టి నాకు హిరణ్యగర్భుడు అని ఒక పేరుంది. నరుడు నారాయణుండుననంగా లోకరక్షణార్థంబుగాగా ధర్మమునకేను పుట్టినాడగావున పాండు భూపతనయ నాకు ధర్మజుడని ఎడు నామమయ్యే. నరుడు నారాయణుడు అనేటటువంటి అవతారాలతో లోకంలో ఆవిర్భవించి ఎప్పుడూ కూడా ధర్మాన్ని రక్షిస్తూ ఉంటాను కాబట్టి, ధర్మమునందు మిక్కిలి ప్రీతిని పొంది ఉంటాను కాబట్టి నాకు ధర్మజుడు అనబడేటటువంటి పేరు ప్రకాశించింది అని తెలియచేసి, నేను వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి వాణ్ణి, రెండవది లేనివాణ్ణి, మిక్కిలి ప్రకాశము కలిగినటువంటి వాణ్ణి, లోకమునంతటినీ కూడా అనుగ్రహించేటటువంటి వాణ్ణి, ఎన్నో పేర్లతో ఎన్నో రకాలుగా లోకమునకు ఉపకారమును చేసేటటువంటి వాణ్ణి. కాబట్టి నేనే ఇన్నిగా అనుగ్రహిస్తున్నాను కాబట్టి, అంతటా పరివ్యాప్తమై అనుగ్రహిస్తున్నాను కాబట్టి ప్రధానముగా విష్ణు స్వరూపంగా భావింపబడుతూ ఉంటాను. నిజానికి నేనే శివుడు, నేనే విష్ణువు. ఆ ఒక్క తత్వమే రెండుగా ప్రకాశిస్తోంది తప్ప నిజానికి రెండు మాత్రం లేవు అర్జున, ఇది నువ్వు తెలుసుకో. కాబట్టి నరనారాయణులనబడేటటువంటి వాళ్ళు నేనే, శివకేశవులనబడేటటువంటి వాళ్ళు నేనే తప్ప రెండు లేనే లేవు. ఒకానొకప్పుడు శివకేశవుల మధ్య ఏ భేదము ఉండదు అన్న విషయాన్ని నేను శివుడి చేతనే చెప్పించి నేను కూడా చెప్పడం జరిగింది. ఎందుకని అంటే, ఒకప్పుడు దక్షయజ్ఞ ధ్వంసం జరిగినప్పుడు శివ స్వరూపంగా ఉన్నటువంటి అదే పరమాత్మ ధర్మ సంస్థాపన కోసమని ఆగ్రహాన్ని చెందారు.
ఆ దక్షయజ్ఞం పూర్తయిపోయిన తరువాత శివుడు కేశవుడు అని రెండు లేవు, ఉన్నది ఒక్క పదార్థమే అని చెప్పడానికి ఒకే ప్రమిదలో రెండు ఒత్తులు వెలుగుతున్న రెండు ఒత్తులు తత్వతః దీపములే, కానీ రెండు దీపములు వెలుగుతున్నాయంటాం. కానీ అది వెలుగే ఇస్తుంది, ఇది వెలుగే ఇస్తుంది, అది అగ్ని, ఇది అగ్ని, అది ప్రకాశమే, ఇది ప్రకాశమే, అది ముట్టుకున్నా కాలుతుంది, ఇది ముట్టుకున్నా కాలుతుంది. ఒక వస్తువే రెండుగా ఒక దీపమునందు ప్రకాశించినట్టు ఆ ఒక్క తత్వమే రెండుగా శివకేశవులుగా ప్రకాశిస్తోంది. అందుకే నేను ఆ దక్షయజ్ఞం పూర్తయిపోయిన తర్వాత శివుడితో మాట్లాడుతూ ఒక మాట అన్నాను, నన్ను ఎవరు సేవిస్తుంటారో శివ, వాళ్ళు మిమ్మల్ని సేవిస్తున్నట్టే. విష్ణు పూజ చేసి మేము శివ పూజ చెయ్యట్లేదు అంటే అంతకన్నా అమాయకత్వం లేదు. నన్ను పూజ చేస్తే నిన్ను పూజ చేసేసినట్టే, నిన్ను పూజ చేస్తే మేము విష్ణువార్చన చెయ్యట్లేదంటే కుదిరే విషయం కాదు, అంతకన్నా అమాయకత్వం లేదు. శివార్చన చేస్తే విష్ణువార్చన చేసినట్టే. కాబట్టి నిన్ను సేవిస్తే నన్ను సేవించినట్టే, నన్ను సేవిస్తే నిన్ను సేవించినట్టే, నన్ను తెలుసుకుంటే నిన్ను తెలుసుకున్నట్టే, నిన్ను తెలుసుకుంటే నన్ను తెలుసుకున్నట్టే. ఎందుకని అంటే మన ఇద్దరి మధ్య ఏ భేదం ఉండదు కాబట్టి, ఉన్న ఒక్క పదార్థమే రెండుగా ప్రకాశిస్తోంది కాబట్టి. నాకు శ్రీవత్సము అనబడేటటువంటి పుట్టుమచ్చ ఉంది. ఆ పుట్టుమచ్చ ఇక పైన నా గుండెల మీద ఉన్నప్పుడు అది త్రిశూలమునకు ప్రతీకగా ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి త్రిశూలము నాకు పుట్టుమచ్చ అవుతుంది. ఇక నేను పరమ ప్రేమతో నీ మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాను కాబట్టి నా చెయ్యి నీ కంఠమునకు తగిలింది కాబట్టి అది నల్లటి మచ్చగా ఏర్పడి శ్రీకంఠుడు అన్న పేరుతో నువ్వు ప్రకాశిస్తావు. నీ స్పర్శ నాయందు, నా స్పర్శ నీయందు కనపడుతూ వాళ్ళిద్దరూ రెండు కాదు, ఈ రెండుగా కనపడే ఒక్కటి సుమా అని లోకమునకు తెలియచేస్తూ ఉంటాం. కాబట్టి విష్ణువుని పూజించి శివుణ్ణి ద్వేషించిన, శివుణ్ణి పూజించి విష్ణువుని ద్వేషించిన, నిజానికి ఎవరిని పూజించాలని కూర్చున్నారో మనల్ని ద్వేషించినట్లు అవుతుంది. అప్పుడు దాని వలన మనగూడే ఫలితం ఏముంటుంది? కాబట్టి ఆ రెండు ఒక్కటే సుమా అని చెప్పి అర్జునుడితో మాట్లాడుతూ శ్రీకృష్ణ పరమాత్మ, నేను అనేక రూపాలతో అనేక నామములతో ఈ ప్రపంచమంతటా పరివ్యాప్తమై మంగళములను కటాక్షిస్తున్నాను. అదే నన్ను శివరూపంగా నువ్వు ఈశానుడు, అభవుడు, అమృతుడు, శివుడు అన్న పేర్లతో శివారాధనగా చెయ్యి. చేస్తే దాని వలన నువ్వు పొందవలసినటువంటి అభ్యున్నతిని పొందుతావు అర్జున. నువ్వు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు యుద్ధం చేస్తున్నప్పుడు ఓ అర్జున, నీ రథమునకు సారథినై ఆ రథము యొక్క నొగలు మీద కూర్చుని నీకు రక్షణ కల్పిస్తూ విజయము కలిగేటట్టుగా చేశాను. ఇక శంకరుడు నీ రథానికి ముందు ఆయన నడుస్తూ త్రిశూలంతో శత్రువులందరినీ కూడా సంహరించి నీకు విజయము కలిగేటట్టుగా చేశాడు. శత్రు సంహారము శివస్వరూపంగా చేశాను, నిన్ను రక్షించడం కృష్ణస్వరూపంగా చేశాను. రెండిటిని రెండు రూపాలతో చేసిన ఒక్కటి మాత్రము నేనే. కాబట్టి రెండున్నాయని నువ్వెప్పుడు అనుకోకుసుమా, ఉన్నదే ఒక్కటి. ఆ ఒక్క స్వరూపమునందు నువ్వు మనసు బాగా నిలిపి ప్రార్థన చేస్తే దాని వలన సంతోషాన్ని పొందుతావు అని చెప్పిన తరువాత చాలా సంతోషించారు.